జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక పెద్ద ఆవిడ జడ్జి గారి దగ్గరికి కోర్టుకి వెళ్ళారట. అయ్యా, మేము కూలి పనులు చేసుకుని బతికేవాళ్ళం, ఆర్థిక పరిస్థితి అసలు ఏమీ బాగోలేని మనుషులం. నేను మా హస్బెండు మంచిగా ఆరోగ్యంగా ఉన్నాం ఎన్ని రోజులు. ఒక్కతే ఆడపిల్ల, ఆడపిల్లకి మంచి విద్యాబుద్ధులు నేర్పించాం ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ. పాచి పనులు లేని రోజున అడుక్కొచ్చైనా సరే నా కూతుర్ని మంచి చదువులు చదివించానయ్యా నేను మా ఆయన. కానీ కొన్ని రోజులుగా మా అమ్మాయి కనిపించట్లేదు, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా తీసుకోవట్లేదు, అందుకని మీరే మాకు ఒక దారి చూపించాలి అని చెప్పిందట జడ్జి గారికి ఒక పెద్దవాడ. సరే అమ్మా, అయితే అలాగే వెతికి పెడతారు, నేను చెప్తాను అని చెప్పి జడ్జి గారు వాళ్ళని పంపిస్తారు. వెంటనే కొంత సమయం తర్వాత వాళ్ళు వస్తారట. వచ్చిన తర్వాత అమ్మాయిని పిలిపిస్తారు జడ్జి గారు. పిలిపించి వీళ్ళకు కూడా ఫోన్ చేస్తారు. రావటం రావటంతోనే అమ్మాయి పశ్చాత్తాపడటం కానీ, ఎక్కడికన్నా వెళ్ళిపోయిందా అని చెప్పి ఎవరైనా ఎత్తుకుపోయారని కానీ ఏమీ లేకుండా చాలా పొగరుగా సమాధానం చెప్తోందిట. జడ్జి గారే కోర్టే అని కానీ ఏమీ లేదు అమ్మాయిలు. ఎంతే అడిగారట జడ్జి గారు, అమ్మా మీ అమ్మగారు వాళ్ళు నువ్వు కనిపించట్లేదని కంప్లైంట్లు ఇస్తే పోలీసులు కూడా తీసుకోలేదని కోర్టుకు వచ్చారు, ఇన్ని రోజులు ఎక్కడున్నావు ఎక్కడికి వెళ్ళావు అంటే నాకు నచ్చిన బతుకు నేను బతుకుదామని వెళ్ళిపోయానండి. ఎన్నాళ్ళని వీళ్ళ ముష్టి బతుకు బతకమంటారు, ఎన్నాళ్ళని చెప్పి వీళ్ళ ఇళ్లలో పాచి పనులు చేసుకుని బతుకుతుంటే నాకు ఎంత నామర్త, అందుకని నేను మేజర్నయ్యాను, అందుకని నా బతుకు నేను చూసుకోవడానికి వెళ్ళిపోయాను, నాకు మంచి జాబ్ కూడా వచ్చింది మంచి కంపెనీలో, అందుకని ఇలాంటి వాళ్ళ దగ్గర ఉంటే నేను డిగ్రేడ్ అవుతాను, అందుకనే వెళ్ళిపోవాల్సి వచ్చింది, నేను మ్యారేజ్ కూడా చేసుకున్నాను అని చెప్పి తన హస్బెండ్ని కూడా చూపించిందిట ఆ అమ్మాయి. జడ్జి గారు అవక్కయ్యట, ఇదేంటి ఇంత రఫ్గా ఉంది ఆడపిల్ల, ఎంతో సున్నితంగా ఉంటారనుకుంటాం, ఇంత అమ్మా నాన్న అంటే ఇంత చిన్న చూపా, ఇంత నిర్లక్ష్యమా అనుకున్నట్టు ఆయన. అనుకుని క్వశ్చన్లు అడిగట్ట, అమ్మా మరి ఇదే డబ్బుతో చదువుకున్నావు, ఇదే డబ్బుతో పెరిగావు, ఇదే డబ్బులో అంటే నా చిన్నతనం కన్నారు కాబట్టి వాళ్ళ బాధ్యత అండి, పెంచాలి, అందుకు పెంచారు. పెంచిన తర్వాత నా బాధ్యత ఏంటి, నేను మంచి భవిష్యత్తు ఏంటి, నేను ఎక్కడుంటే బాగుంటాను, నా పరిస్థితులు ఏంటని నేను చూసుకోవాలి కదా. మరి పెద్ద వయసులో మీ అమ్మ నాన్న పరిస్థితి ఏంటమ్మా అంటే నేను వీళ్ళని ఏం చేయలేనండి, వాళ్ళు వాళ్ళు ఎలాగైనా బతకగలరు, అదే పాచి పనులు వాళ్ళని చేసుకోమనండి, నాకైతే అభ్యంతరం లేదు, నేనైతే వాళ్ళ దగ్గరికి రానండి, నాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసింది. అప్పుడు తల్లిని పిలిపించి అడిగట్టు ఆయన, అమ్మా పిల్లల్ని కనగానే సరిపోదు, వాళ్ళకి మాలాంటి దుస్థితి వద్దు, మాలాంటి బాధ్యతలు వాళ్ళకి వద్దు అని చెప్పి నీ కూతుర్ని దూరంగా ఉంచి అందరిలో అడుక్కొచ్చి పాచి పనులు చేసి పెంచావు. అదే కనుక ఆ అమ్మాయికి కూడా గిన్నెలు తోమించి ఒక పూట, అదే కనుక ఆ అమ్మాయిని కూడా అడుగు తినమని ఫీజులు కట్టుకోమన్నట్టయితే తల్లి ఇంత కష్టపడుతుందా, తండ్రి ఇంత ఇబ్బంది పడుతున్నాడని చచ్చినట్టు మాట విని ఈరోజు మిమ్మల్ని తీసుకుని వెళ్ళేది గొప్పగా ఉండేది. అంతేగాని మీరు ఈ రకంగా ఆడపిల్లని పెంచి అది ఏకమేకై కూర్చుంది. మనం ఏం చేస్తామమ్మా, ఏ న్యాయస్థానాలు అవని పోలీస్ స్టేషన్లు అవని మేజర్లైన పిల్లల్ని ఎలాంటి శిక్షలు వాళ్ళు నచ్చిన విధంగా బతకాలి కానీ ఎలాంటి శిక్షలు వేసే అధికారం మాకు లేదు అని చెప్పారు. అప్పుడు ఆవిడ అందిట, ఒక్క మాట చెప్పమానండి, మాతో వెళ్ళొస్తానమ్మా, నేను మేము బాగా నేను ధైర్యంగా బాగానే ఉంటాను అని చెప్పమానండి సార్, నాకు చాలా అంతకంటే ఏమొద్దు అంటే, ఎవరికి చెప్పమంటావంటే మా వారు అక్కడ ఉన్నారంటే లేవలేని స్థితిలో ఒకళ్ళ ఆసరా తీసుకుని పెరాలసిస్ వచ్చి కాళ్ళు కదపలేని మనిషి అక్కడ నుంచుని ఉన్నాడు. ఆయన కన్నీళ్లు పెట్టుకుని ఏమీ చెప్పలేకుండా కూతురు వంక దండం పెడుతూ ప్రాధేయపడుతున్నట్ట, నువ్వు వెళ్ళొద్దు మమ్మల్ని వదిలి అని. కూతురు అయినా కూడా ఏం లెక్క చేయలేదు, వెళ్ళి నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి నిర్లక్ష్యంగా తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయింది. జడ్జి గారు అడిగారట, అమ్మ మీరు ఎలా వెళ్తారు మీ ఊరంటే, ఎందుకండి బస్ స్టాండ్లో ఎవరో ఒకళ్ళు అడుక్కునైనా వెళ్ళిపోతామండి మా ఊరు మేము, ఇంకా మాకు మిగిలింది ఏముంది సార్, మేము ఉంటే అంతా పోతే అంతా, మా గురించి పట్టించుకునేవాళ్ళు కానీ మా గురించి అడిగేవాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అని చెప్పి అందుట. చూసారండి, పిల్లల్ని కనగానే సరిపోదు, వాళ్ళ భవిష్యత్తులు వాళ్ళ పద్ధతులు వాళ్ళ ఎలా పెరుగుతారో కంటే కూడా సుఖం కంటే కూడా కష్టాలు తెలుసుకుని పెంచుతూ ఉంటే ప్రయోజకులు అవుతారమ్మా అని చెప్తున్నారు పెద్దవాళ్ళంతా. అప్పుడు జడ్జి గారి జోబులోంచి వెయ్యి రూపాయలు తీసి అక్కడున్న లాయర్లు అందరూ కలిసి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించారు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, ఈరోజు బయట వెళ్ళే ఆడపిల్లలు ప్రతి వెధవని లవ్ చేస్తున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు. తల్లులు ఖండిస్తే పిల్ల చచ్చిపోతుందేమో అని చెప్పి పోనీలేని వదిలేస్తున్నారు. తెల్లారి డెలివరీ అవుతుందన్న భార్య మీద కనుకరం కూడా లేకుండా చంపేశాడు. ఒక ఆడబిడ్డని పోస్ట్ మార్టం చేసి దాంట్లో బాడీలోంచి ఆ పిల్లని తీసుకురావాల్సి వచ్చింది వైజాగ్ మొన్న దుర్ఘటన. అంటే మేము మేజర్లు అయిపోయాం, మాకేంటి, మాకు మీతో సంబంధం లేదు అని విచ్చలవిడితనం ఆడపిల్లలకి ఏ రోజైతే ఎక్కువైపోయిందో, తల్లిదండ్రులు అంటే బాధ్యత కానీ భయం కానీ లేకుండా పోతుందో ఈరోజు ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయని చెప్తున్నారు. ఆలోచించండి, అమ్మా నాన్న మీ చదువుకి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చారో మీ పెళ్ళికి కూడా అదే ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళని చూసిస్తారు. అప్పటిదాకా ఓపిక పడితే బాగుంటుందని నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటి?